ఏం పేరన్నా?
నా పేరు అనిలయ్య.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఒక రకంగా చూసే బాగుంది, ఒక రకంగా చూసే బాగాలేదు. ఎట్టంటావేమో, అన్నీ చేస్తున్నాడు, బాగానే ఉంది. కానీ ఈ పథకాలు బుతకాలు పెట్టిండే ఈ మాత్రం నచ్చలే. ఆటో వాడు, నేను ఆటో డ్రైవర్ని. ఎంత సంపాదించి తెలుసా రోజుకు? తెలుసా? ఎందుకు వేయాలా? వేసిండు. ప్రతి సోమవారం పోతున్న మాత్రం ఖచ్చితంగా చేస్తున్నాడు. ఏ విషయంలో చేస్తున్నాడు అది ఆయన తెలిసేలా, ఆయన పరమందుకు తెలియాలా. ఇంకోటి గుర్తుపెట్టుకో, మందు షాపులో ప్రతి ఒక్క ట్యాక్స్ కట్టేది ముందు మందు తాగేటోడే. వాడికి ఎందుకంటే మందు పెంచుతున్నాడు? ఎందుకు పెంచు? చంద్రబాబు ఉన్నప్పుడు పెంచిన ఏమన్నా పెంచాలా? 150 రూపాయలు 130 రూపాయలు తెంగిండు. పొద్దున్న లేచి 500 600 కష్టపడి సంపాదిస్తాం, ఆడికి పోయి 400 పెడతాము. నువ్వు అడగచ్చు, ఎవడు పెట్టమన్నారా నేను కష్టపడుతున్నావు, నువ్వు రా కష్టపడి తెలుస్తుంది నీకు. పొద్దున్న లేచి కష్టపడితే తెలుస్తుంది ఏదైనా, నడుములు, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ తెలిసే పని చేస్తే తెలుస్తుంది ఎవరికైనా. నువ్వు తెలియకుండా అన్నీ పెంచుతూ ఉంటావి. రేపు మళ్ళీ ఇప్పుడు ఎంత పెంచినా మళ్ళీ ఎంత అంత పెంచింది మనకు 200 పైది మళ్ళీ పెంచి తెంగిండు. 130 పెంచలా, 130 పెంచాలా, అది 50 రూపాయల క్వార్టర్ అది. అట్టా మొత్తం డబ్బులు ట్యాక్స్ కట్టేది ముందు వైన్ షాప్ కట్టిపోయి మందు ఎవరు ట్యాక్స్ కట్టేది? వారు ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ బతికేది, జరిగేది, గవర్నమెంట్ కూడా బతికేది. అది
నా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి ఏమో నాకు తెలియదు, ఓన్లీ మందు గురించి చెప్తా. అభివృద్ధి గురించి కందలాపురం రోడ్డు ఉంది, ఖమ్మం మండలం కందలాపురం రోడ్డు, దాని అమ్మ దాని ఇంతవరకు బాగా చేయలే. అప్పుడెప్పుడో ఏదేది ఎప్పుడో వచ్చిందంట, బిల్లు పాస్ అయిందంట. కానీ బిల్లులు వచ్చే రావని కాంట్రాక్టర్లు ఒక్కరు రావటంలే. ఆటో వల్ల సత్తురు. నేను ఒకప్పుడు ఆటో డ్రైవర్ని. ఏం చేసిండు? మందు మాత్రం పెంచి తగ్గిండు. మందు గురించి అడుగు ఏదని చెప్తాం కదా. ఇంకా
నాణ్యమైన మందు ఇస్తున్నారా?
నాణ్యమైన మందా? ఇంకా దాని గురించి చెప్పాలంటే పైన శ్రీకృష్ణ పరమాత్ముడే, ఇంకా వానికి ఫోన్ చేసి రమ్మన్నాను నేను. ఫోన్ చేసి వచ్చినాక శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి చెప్తాడు. లేదా శివుడు అన్నాడే, ఇంకా శివుడు బయటకు వచ్చిననుకో క్షీర సముద్రం తిరుగుతూ ఉంటే ఆల్కహాల్ వచ్చింది, అది నేను తాగిన. నేను శివుని తెలుసా, అది నేను శివుని ఏమో తాగిండు. తర్వాత విష్ణు మహాదేవుడు వచ్చి రాక్షసులకు పోసిండు, ఈయన ఇట్లా మాకు పోస్తున్నాడు. అది జరిగింది. ఇంకా ఇంకా అడుగు చెప్తా.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
రాంబాబు గురించా చెప్పు, బాగా చెప్పు, బాగా చెప్పు. ఇంకా అదే బాగా చెప్పండి, దాంట్లో అర్థం చేసుకో. వస్తాడు, కటింగ్లు చేస్తాడు, పోతాడు, వస్తాడు, అంతే. ఏముంది ఆడ? నిన్న వచ్చిన నా ఇంటికి ఆ రోజు ఏదేది గడప గడప ఏదో జరిగింది, చూసిండు, కార్డు చూసిండు, నీకేం రాలేదు కానీ సరే ఓటే అన్నాడు. నేను సరే ఓకే ఇంతే, ఇంకేముంది ఆడ? ఇంకా అంతే. ఈసారి రాంబాబు ఓటు అసలు ఇయ్యనుగా ఇయ్యను.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన అభివృద్ధి చేశారు గిద్దలూరు నియోజకవర్గాన్ని.
చేతికి ఉంగరాలు చూసినావా? అన్న అశోక్ రెడ్డికి ఉంగరాలు చూసిన చేతికి, అది నీ కాడ ఉన్నాయి నాకు నేను పెట్టుకుంటాను అని ఆయన కూడా అంతే. ఉడుములో కూడా చేసిండు అంతే. ఏం బీకిరు ఎవడు ఏం చేయలే. ఇంకా ఇంకా అడుగు.
2024లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? 2024లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
2024 ఎవడు గెలుస్తాడా? అది ఎవడు చెప్పలేడు. ఒక తాగుడు పోతే ఏం చెప్తాడు? మందుకి తగ్గించే ఖచ్చితంగా జగనే గెలుస్తాడు, లేకుంటే గెలుస్తాడు.
ఈడ కూడా టికెట్ ఏం మందు? ఒరిజినల్ మందు కావాలా? శివుని సార్ ఒకటి అన్నారాంబాబు అయితే ఏం చేయలే. మాకు మాత్రం కందులాపురము, సైదాపురము, నడింపల్ల, ఎల్కోట ఈ ఇటు పక్క ఉన్న రోడ్డు ఇంతవరకు పట్టించుకోలే. వచ్చడు పోతాడు అది లెక్క. ఏముంది? ఏం చేయలే. పెట్టుకో. నా పేరు అనిల్, డాన్స్ మాస్టర్ అంటారు, ఆటో డ్రైవర్ అంటారు, రైల్వే వర్కర్ అంటారు, పెయింటర్ అనుకో. నా పేరు అనిల్, ఈయన ఉంది నా పేరు. అది ఏంది మాట్లాడేది?
చంద్రబాబు గారు, బాబు గారు మద్యం రేట్లు తగ్గిస్తా అన్నారు కదా.
మద్యం రేటు తగ్గించడం బాగానే ఉంది. ఆ మద్యంతో ఈ ప్రభుత్వం నడిచేది, అవునా కాదా? మద్యం ఉండబట్టే, సగం మద్యం ఉంటేనే ఈ ప్రభుత్వం నడిచేది, లేకుంటే ప్రభుత్వం నడచదు.
నెక్స్ట్ ఎలక్షన్స్ మీ ట్యాక్స్ పేయర్స్ ఎటు సైడ్ ఉన్నారు? మీ ట్యాక్స్ పేయర్లు ఎటు సైడ్ ఉన్నారు నెక్స్ట్ ఎలక్షన్స్?
ఎవడు మందు తగ్గించే వాడికే ఓటు, అంతే. మందు విషయం మందు తగ్గించేనే ఓటు, మందు తగ్గించే అసలు ఓటే.
మరి నాణ్యమైన మందు?
నాణ్యమైన మంది కాకుండా నాటుసారి సారి చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు పట్టుకోమని పోయి అది నాణ్యమైంది. ఇంకా ఇప్పసారి చేస్తున్నారు, వాళ్ళ పట్టుకోమని శాతం అయితే అది లేదు. కానీ నాణ్యమైన ఎందుకురే నాకు నోటికి వచ్చాయి.
గత ప్రభుత్వంలో నాణ్యమైన మందు ఉందా? ఈ ప్రభుత్వంలో నాణ్యమైన మందు ఉందా?
అప్పుడు మాత్రం అబ్బి నేను చెప్తున్నా, అప్పుడు మాత్రము మందు మాత్రం మంచిదే ఉంది, మంచి మందే ఉంది.
ధరలు ధరలు
దాంట్లో ధరలు కూడా కరెక్ట్గా ఉన్నాయి, ధరలు కూడా కరెక్ట్గా ఉన్నాయి. రేట్లు, ధరలు కాదు రేటు కరెక్ట్గా ఉన్నాయి అప్పుడు మాత్రం. ఇప్పుడు మాత్రం ఎందుకు పెంచింది సార్? ఇంకోటి, అందరూ మందు మానుకోవాలా, అందరూ బాగుపడాలన్నాడు. కానీ కష్టపడితే కదా తెలిసేది. మందు తాగేవాడు ఎందుకు తాగుతున్నాడు? పొద్దున్న లేచి కష్టపడుతున్నాడు పోయి, సాయంత్రం దాకా కష్టపడి వచ్చి నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, అదొక కోర్ర పడితేనే మళ్ళీ పొద్దున పనికి పోగలది. మరి పనికి పోలేనివాడు ఎట్లా చేస్తాడు మందు తాగకుండా? నువ్వంటే ఏసీలో కూర్చున్నావు, ఏసీలో కూర్చుంటావు, ఏసీలో కూర్చుంటావు, ఏసీలో తిరుగుతుంటావు, పోతుంటావు, కష్టపడు. రైల్వే పని చేయి, ఒకసారి వచ్చి కాటన్ బేసిక్లో ఒక దిమ్మె పట్టు తెలుస్తుంది, ఒక గడ్డపార పట్టుకొని కమ్మీని ఎత్తు తెలుస్తుంది, గన్న పట్టుకొని రింగు కొట్టు తెలుస్తుంది, ఒక బకెట్ పట్టుకొని ఇసుక లారీలు కొట్టమని తెలుస్తుంది, ఒక అర్ధ గంట కొడితే నడుము నొప్పులు వేసి చెమటలు పడతాయి తెలుసా?
మద్యం రేట్లు పెంచితే తాగరని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అది ఎంత మట్టి కరెక్ట్?
అదంతా ఒట్టిదే. తాగేవాడు తాగుతూనే ఉంటాడు. మద్యం రేట్లు పెంచితే వీళ్ళు మానుకుంటారు, ఈనుకుంటారు అనేది కరెక్ట్ కానే కాదు. అర్థమవుతుందా? నువ్వు పెంచుకుంటా పోతావు, కానీ ఇంట్లో 200 ఇచ్చుకుంటాము, 400 సారాయి పెడతాము. ఆ 400 నువ్వు జీతాలకు వాటికి ఇటుకి పథకాలు గీతకాలు వాడతారు. మందు తాగేవాడు ట్యాక్స్ కట్టేది, వాడు లేకుంటే ప్రభుత్వం లేదు, ఏం లేదు. అది లెక్క.
ఓకే, thank you అన్న.
ఓకే.